హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే క్విక్గా చేసే లంచ్ రెసిపీ చూపించబోతున్నానండి. మన దగ్గర ఏమీ కూరగాయలు లేనప్పుడు చాలా హెల్తీగా, చాలా టేస్టీగా అండ్ చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. నేను చెప్పినట్టు ఫుల్ వీడియో వాచ్ చేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అనేది మనం వేడివేడిగా తింటే నెయ్యి వేసుకొని చాలా బాగుంటుందండి అండ్ హెల్తీ కూడా మనకి. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామండి. Please watch full video. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకున్నామండి. ఇది సుమారుగా ఒక పావు కేజీ ఉంటుందండి ఈ రైస్. ఈ రైస్లోకి అదే సేమ్ కప్పుతో హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, పట్టు తీసిన పెసరపప్పు అండి. ఈ మూడింటిని మనము నానబెట్టుకోవాలి. మీ దగ్గర పెసరపప్పు లేకపోయినా పెసరపప్పు బదులు కందిపప్పు కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే కందిపప్పు లేని వాళ్ళు పెసరపప్పు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. రెండు వేస్తే కొద్దిగా మంచి టేస్ట్ వస్తాయి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, వాష్ చేసి నానబెట్టుకుంటే మనకి ఈ విధంగా నానిపోతాయి. దీంట్లోకి వచ్చేసి మనం యూజ్ చేస్తున్నవి 2 ఎండుమిర్చి, ఒక పలావాకు, చెక్క, లవంగాలు, యాలకులండి. ఇంక ఇవి ఉంటే మన రెసిపీ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. దీన్ని నేను కుక్కర్లో చేస్తున్నాను. ఈ రెసిపీని చాలా తొందరగా అయిపోతుంది కుక్కర్లో చేస్తే మాత్రము. ముందుగా ఆయిల్ వేసుకోండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు కూడా వేసి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని పిల్లలైతే స్మూత్గా వెళ్ళిపోతుందన్నమాట. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ రెసిపీ. దీంట్లో ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. పొడవుగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఈ ఆనియన్స్ వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటాం కదా, తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఇంట్లో చేసుకున్నదైతే మంచి టేస్ట్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బయట అస్సలు కొనకూడదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకున్నాము. సన్నగా ఏం అవసరం లేదు, ఎందుకంటే కుక్కర్లోనే చేసేస్తాం కాబట్టి మగ్గిపోతాయి. ఇప్పుడు టమాటాస్కు సరిపోయే సాల్ట్ వేసుకొని ఈ టమాటాలు కూడా కొద్దిగా బాయిల్ అయ్యే వరకు 2 నిమిషాలు పడుతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకు టమాటాలు మగ్గిపోవటానికి. టమాటాలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం అనేది చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే చిన్న స్పూన్ టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూను ధనియాల పౌడరు, హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, కొద్దిగా గరం మసాలా, ఒక పావు స్పూను గరం మసాలా పౌడరు వేసుకుంటున్నాను అనమాట. గరం మసాలా అనేది ఈ డిష్కి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఈ రైస్కి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో గరం మసాలాని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఈ మూడు కారము బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. పేస్ట్ లాగా అయిపోతుంది. మీకు ఒకవేళ గట్టిగా వచ్చింది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోండి. నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఈ కారం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్, పప్పు ఇవన్నీ వాటర్ వంచేసుకొని కుక్కర్లో వేసేసుకోండి. ఈ రైస్ కొద్దిగా ఫ్రై చేయండి మీడియం ఫ్లేమ్లో పెట్టి, ఎందుకంటే మనకి టమాటా ఫ్లేవరు, ఆ మసాలా ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుందన్నమాట. 2-3 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకున్నాము అంటే ఆ ఫ్లేవర్ బాగా పట్టి రైస్ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము రైస్ ఏ కప్పుతో అయితే మెజర్ చేసామో సేమ్ కప్పుతోనే వాటర్ కొలుచుకోండి. వాటర్ అనేది ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ పోసుకోవాలన్నమాట. మనము ఒక కప్పు రైసు, ఒక కప్పు 2 పప్పులు కలిపి ఉన్నాయండి. అంటే 2 కప్పులు వేసాం కాబట్టి టోటల్గా 6 కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది sambar rice లాగా రావాలి కాబట్టి సో 6 కప్పులు పోయాలి. ఒకటికి 3 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసిన తర్వాత సాల్ట్ వేయండి. మళ్ళీ చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది మనం టేస్ట్ చేసినప్పుడు కొద్దిగా సాల్టీగా ఉంటే మనకు రైస్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోండి. మనకి రైస్లోకి సాల్ట్ కరెక్ట్గా సరిపోతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకోండి. మూత పెట్టి విజిల్ పెట్టేసుకోండి. విజిల్ వచ్చేసి మనకు ఒక 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనం వాటర్ ఎక్కువ పోసాం కాబట్టి పొంగుతాయి అన్నమాట. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. ఈ వేడి మీదే కొద్దిగా కసూరి మేతి కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసుకోండి. నేను కసూరి మేతి యాడ్ చేశాను అనమాట. వీడియో స్కిప్ అయిపోయింది. సో మీకు వాటర్ సరిపోలేదు అంటే కొద్దిగా వేడి వాటర్ పెట్టి ఒక 2 నిమిషాలు మాత్రమే స్టవ్ పైన పెట్టి దించుకోవచ్చండి. టేస్టీ లంచ్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మనం ఇది వేడివేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, స్మూత్గా వెళ్ళిపోతుందండి. హెల్దీ రెసిపీ అనమాట. ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి. Please watch all videos and please like the video and support చేయండి ఛానల్ని బై సబ్స్క్రైబ్.